Taste Daily. Taste the Daily.
ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలపై స్పందించారు R. Krishnaiah. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు అంటున్నారు కృష్ణయ్య. విద్యార్థుల పరిస్థితి గురించి కూడా ఆలోచించాలి అన్నారు. చదువు అనేది చాలా ముఖ్యమైన అంశమని కృష్ణయ్య అన్నారు. ప్రభుత్వం నెల నెలా కొన్ని నిధులు విడుదల చేసి ఉంటే ఈ రకమైన పరిస్థితి వచ్చి ఉండేది కాదన్నారు R. Krishnaiah. ప్రభుత్వం కోరితే సలహాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు ఆయన.
తప్పనిసరి ప్రభుత్వం పరిస్థితి గుర్తుపట్టుకున్నా పిల్లల పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి. చదువు ముఖ్యం ఈ సమాజంలో. మీరు పెన్షన్లు సరిగ్గా ఇస్తున్నారు, వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నారు, హెల్త్ అన్నీ ఇస్తున్నారు, కానీ పిల్లల చదువు కూడా ముఖ్యం కదా. దీని ప్రయారిటీ గుర్తించాలి. ఇబ్బంది లేకుండా ఇప్పుడు 24 నెలలైంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 24 నెలల నెలకు 1000, నెలకు 1000 కొద్ది కొద్దిగా 200-300 కోట్లు కేటాయించినా ఇప్పటికీ 5,000 కోట్లు అయిపోతుండే ఫీజులు. 8,000 కోట్ల 5,000 కోట్లు పోతే ఇక 2-3 వేల కోట్లు ఉంటాయి. నెల నెల 1000, నెల 200 కోట్లు 300 కోట్లు ఇస్తే ప్రభుత్వానికి కూడా భారం పడది, పిల్లలకి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. కాబట్టి సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వాన్ని మీకు ప్రజలు ఇచ్చారు, మీరే నడపండి. కాబట్టి మా సలహాలు కావాల్స్తే తప్పనిసరి ఇస్తాము.